హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఈరోజు మన vlog వచ్చేసి మహాశివరాత్రి రోజు మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు ఉదయాన్నే లేచి ఫస్ట్ గదులు అవి నీట్గా తుడిచేసుకొని తలస్నానం చేసేసి దేవుడికి ప్రసాదంగా పాలు పొంగించి పరమాన్నం చేద్దామని చెప్పేసి దేవుడికి ప్రసాదం చేసుకునే గిన్నెని నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఆవు పాలు వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. పరమాన్నంలో వేయడానికి బెల్లం అయితే తురుముకుంటున్నాను. అది ఉడికేలోపు నేను దేవుడి దగ్గర సర్దేసుకుందామని చెప్పేసి నిన్న పెట్టిన పువ్వులు అవన్నీ కూడా తీసేసి నీట్గా ఒకసారి తుడిచేసుకొని ఆ తర్వాత పువ్వులు అవి కూడా సర్దుకుంటున్నాను. దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకుని పూజ చేసుకునేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఇంట్లో పూజ కొంచెం లేట్గా చేసుకున్నా పర్వాలేదు, ఫస్ట్ గుడికి వెళ్ళొచ్చేద్దామని చెప్పి మా వారైతే అన్నారు. అందుకని చెప్పి దేవుడి దగ్గర సర్దడం అన్నీ కూడా ఆపేసి గుడి దగ్గరికి తీసుకువెళ్ళాల్సిన కొబ్బరికాయ పువ్వులు ఇవన్నీ కూడా ఒక బొట్టులో సర్దేసుకొని
ఫస్ట్ మా ఊర్లో ఉన్న వీరభద్రుడి ఆలయానికి అయితే వెళ్ళాము. వీరభద్రుల్ని వీరకనికమ్మల్ని బోనం వేసుకొని గద్దెకి అప్పచెప్తారు కదా, అక్కడ రోజు కూడా దీపారాధన చేసి పూజ అది కూడా చేస్తారు. మొన్న మాఘమాసంలో ఒక సోమవారం వీరభద్రుడి సంబరం కూడా చేశారు. ఆ రోజు వెళ్ళలేదు. ఇంకా ఈరోజు మహాశివరాత్రి కదా, మాఘమాసం కూడా అవ్వలేదు, దర్శనం చేసుకుంటే మంచిదని చెప్పి ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మా ఊరికి ఒక కిలోమీటర్ దూరంలో శాపురం అంటే శివపురం అని కూడా అంటారు. అక్కడ శివాలయం బాగుంటుంది. నాకు నచ్చింది ఏంటంటే బయట ఒక శివలింగం ఉంటుంది, అక్కడ మనల్ని స్వయంగా అభిషేకం చేసుకొని ఇస్తారు.
మహాశివరాత్రి అంటేనే చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు శివయ్యకి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అది మన స్వయంగా మన చేతులతో అభిషేకం చేసుకోవడం ఇంకా మంచిది కదా అని చెప్పేసి మేము బిలవదళాలు అయితే తీసుకెళ్ళాము. అవి శివయ్యకి సమర్పించి ఒక ఐదు బకెట్లతో గంగతో అభిషేకం అయితే చేసుకున్నాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి లోపల స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. అలంకారం అది కూడా చాలా బాగుంది. పంతులు గారు గోత్రనామాలు అది కూడా చదివి అర్చన బాగా చేశారు. శివరాత్రి ఎందుకు జరుపుకుంటాము అన్న వివరణ కూడా తెలియజేశారు. గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంది. అసలు జనం అది కూడా ఎక్కువ లేరు, కొంతమంది ఉన్నారు. కానీ మేము అభిషేకం అది చేసుకొని వచ్చేసరికి అర్చన చేసుకొని వెళ్ళిపోయారు. ప్రశాంతంగా కొంతసేపు గుళ్ళో అయితే కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకింటికి వచ్చేసి దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకొని ఇంట్లో నారికేళ్ళ దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇది ఫస్ట్ టైం వెలిగిస్తున్నాను. యూట్యూబ్లో చూశాను. శివరాత్రి రోజు ఇలా కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదంట.
అందుకని చెప్పి ఒక రాగి పళ్ళెంలో బియ్యం వేసి తమలపాకు పెట్టి కొబ్బరి చిప్ప పెట్టి అందులో కొబ్బరి నూనె వేసాను. ఆవు నెయ్యి స్వచ్ఛమైనది దొరకాలి అంటే ఇప్పుడు ఏమీ అంత ఈజీగా దొరకట్లేదు కదా, అందుకని చెప్పి కొబ్బరి నూనె అయితే మనమే ఇంట్లో ఆడించుకుంటాము. కొబ్బరి నూనె కంటే శ్రేష్టమైనది ఏమీ ఉండదు కదా అని చెప్పేసి నేను కొబ్బరి నూనె వేసి దీపారాధన అయితే చేసుకున్నాను.
పసుపు గణపతిని చేసుకుని ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్న తర్వాత శివయ్య అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పసుపు కుంకుమ బిలవదళాలతో పూజ చేసుకొని, మా ఇంట్లో చిన్నది శివలింగం లేదు. చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోరు, ఎందుకంటే కొంచెం నిష్టగా ఉండాలి అని చెప్పేసి. కొంతమంది అయితే పట్టిక శివలింగము బొటన వేలు సైజు ఉండే శివలింగాన్ని పెట్టుకుంటారు. మా ఇంట్లో లేదు కదా, ఈరోజు ఇంట్లో అభిషేకం చేసుకుంటే మంచిది కదా అని చెప్పించి బిలవదళాన్ని ఒక రాగి ప్లేట్లో గంధం కుంకుమ బొట్టు పెట్టి శివస్వరూపంగా భావించి
ఆవు పాలతో అభిషేకం చేసుకుందామని చెప్పేసి రాగి పళ్ళెంలో పెట్టుకుని ఫస్ట్ మా వారి చేత అభిషేకం అది చేయించేసి ఆయన పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆయనకి వర్క్కి లేట్ అవుతుంది అంటే ఆయనకి టీ పెట్టేసి ఇచ్చేసి, ఆ రోజు ఇంకా టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదు. గుడి దగ్గర పులిహోర పెడితే అదే టిఫిన్ కింద తినేసి ఆయన వర్క్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ఇంకా ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఎంతసేపు అయినా కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ బిల్వదళానికి అభిషేకం చేసుకొని ఆ తర్వాత లలిత బుక్లో ఉన్న శివయ్యకి సంబంధించిన అష్టకాలు అవన్నీ కూడా చదువుకొని అమ్మవారి అష్టకాలు అన్నీ కూడా ఒక అరగంట సేపు ప్రశాంతంగా చదువుకున్నాను.
నాకు దేవుడి దగ్గర పూజా విధానం అనేది మొత్తం అంతా కూడా ఏమీ తెలీదు, నాకు వచ్చినట్లుగా చేసేసుకుంటాను అంతే. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు పూజ అది చేసేటప్పుడు చూసి కొంచెం నేర్చుకున్నాను. అలానే ఇప్పుడు యూట్యూబ్లో ఏదైనా పండగలు అది అయినప్పుడు దేవుడి దగ్గర పర్టికులర్గా ఇంట్లో ఇలా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి పూజా విధానాలు అవి కూడా చూసి నాకు అన్నీ అనుకూలంగా ఉన్నవి కొన్ని పాయింట్స్ సేకరించి అలాగ పూజ చేసుకోవడం అయితే అలవాటు చేసుకున్నాను. నాకు వచ్చినట్లుగా ఆ రోజు శివయ్యకి పూజ అయితే బాగా చేసుకున్నాను అని అయితే అనుకున్నాను.
శివయ్య అష్టకాలన్నీ కూడా చదువుకున్న తర్వాత నైవేద్యం అది చెల్లించేసి హారతి అది ఇచ్చి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు పూజా మందిరం అంతా కూడా చాలా కళగా కనిపించింది. ఆ నారికేళ్ళ దీపపు కాంతితో చాలా నిండుగా ఉంది. ఈ బంతిపూ దండలు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. నిరుడు వరలక్ష్మి పూజకి బుక్ చేసుకున్నాను. అవి ఎప్పుడైనా పర్టికులర్గా పూజలు అప్పుడు పెట్టుకుంటాను, మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత తీసేస్తాను. అందుకే కలర్ అవి చేంజ్ చేయకుండా కొన్నప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గడపని అందంగా అలంకరించుకుని పూజ చేసుకుందామని చెప్పేసి వాటర్తో నీట్గా కడిగేసి క్లాత్ పెట్టి తుడుచుకొని పసుపు రాసి ముగ్గు పిండితో ముగ్గు వేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకారం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను.
గడప పూజ ఇంట్లో పూజ చేసుకోకముందు ద్వారం పూజ చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటారు. కానీ నేను ఎప్పుడు కూడా ఇంట్లో పూజ అయిన తర్వాతే గడప పూజ చేసుకుంటాను. ఇంక ఈరోజు కూడా అలాగే చేసుకున్నాను. ఇంకా తర్వాత తులసి కోట దగ్గర కూడా కడిగేసి ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. శివరాత్రికి చాలామంది ఉపవాసం ఉంటారంట. మార్నింగ్ నుంచి రాత్రి వరకు కూడా కటిక ఉపవాసం ఉండి సాయంకాలం కూడా వండినవది తినకుండా పాలు, ఫ్రూట్స్ అవే తిని జాగారం చేస్తారంట. మేమైతే ఎప్పుడూ అలా చేయలేదు. నార్మల్గా గుడికి వెళ్ళి వచ్చి ఇంట్లో పూజ చేసుకొని మధ్యాహ్నం భోంచేసి సాయంకాలం టిఫిన్ చేయడం అంతే. ఇంక ఈ సంవత్సరం కూడా అలాగే చేద్దామని చెప్పేసి గుడికి అది వెళ్ళొచ్చి ఇంట్లో పూజ అది చేసుకున్నాను కదా.
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా వంట అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై నేను రెండు విధాలుగా చేస్తాను. ఒక్కోసారి చిక్కుడుకాయలు ముందుగా ఉప్పు వేసి ఉడికించేసి ఆయిల్లో ఫ్రై చేసేసి ఉప్పు, కారం, పసుపు అది కూడా వేసేస్తాను. ఈసారి అయితే అలా కాకుండా ముందుగా చిక్కుడుకాయలు ఉడికించేసి ఆ తర్వాత ఆయిల్ వేసి పోపు పెట్టి ఆ తర్వాత చిక్కుడుకాయలు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు పసుపు వేసి పచ్చి కొబ్బరి తురుము వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకున్నా కూడా చిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. అలానే ఫ్రై కదా, రసం పెడదామని చెప్పేసి టమాటా రసం అయితే చేశాను. అవి ఒక సైడ్కి పెట్టేసుకొని రైస్ కూడా కడిగి పెట్టేశాను. గిన్నెలు తక్కువగానే ఉన్నాయి, ఇంకా సాయంకాలం అన్నీ కలిపి క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి అలాగే ఉంచేసాను. వంట స్టార్ట్ చేసేసరికి నేను లెవెన్ థర్టీ అలాగ అయిపోయింది. వంట అది కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా మార్నింగ్ సరిగ్గా చేయలేదు కదా అని చెప్పేసి ఆయన రాగానే భోజనం అయితే వడ్డించేసాను. ఆ తర్వాత నేను కూడా భోజనం పెట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం పరమాన్నం కొంచెం కొంచెం వేసేసుకొని లంచ్ అయితే చేసేసాము. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంతసేపు అలా కూర్చొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలాగా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆయనకి టీ పెట్టేసి ఇచ్చేసి గిన్నెలు అవి కూడా బయట పెట్టేసి గ్యాస్ అది కూడా నీట్గా తుడిచేసుకొని వంటగది అది తుడిచేసి అన్ని గదులు కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. శివరాత్రి కోటిపల్లి ద్రాక్షారామ చాలా బాగా జరుగుతుంది. బస్సులు అవి కూడా ఎక్కువగా వేస్తారు ద్రాక్షారామ కోటిపల్లికి. రోజు వేసే బస్సుల కంటే కూడా శివరాత్రి రోజు చాలా ఎక్కువ బస్సులు వస్తాయి. అస్సలు ఖాళీ ఉండదు. గోదావరి దగ్గర స్నానాలే కాదు, సోమేశ్వర స్వామి దర్శనాలు. మేము ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం. ఉదయం వెళ్ళకపోయినా కానీ సాయంకాలం కోటి దీపాలు కూడా పెడతారు. శివరాత్రికి కోటి దీపాలు పెట్టడం వల్లే ఆ ఊరికి కోటిపల్లి అనే పేరు వచ్చిందని కూడా అంటారు. ఇంక ఈ సంవత్సరం వెళ్ళలేనందుకు మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం అది చేసుకొని వచ్చేసాము. ఆ రోజు కూడా దర్శనం అది కూడా బాగా జరిగింది.
ఈ సంవత్సరం శివరాత్రికి ఎక్కడికి వెళ్ళకుండా మా ఊర్లోనే సింపుల్గా ఇలా జరుపుకున్నాము.
బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసుకుని గిన్నెలు అవి కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇడ్లీకి దోశకి పప్పు అయితే నానబెట్టుకున్నాను. అవి గ్రైండ్ చేసుకున్నాను.
ఇడ్లీ రవ్వ వేసి ఇడ్లీ చేయట్లేదు, బియ్యం అవి వేసి దోశలు చేయట్లేదు. జొన్న ఇడ్లీ జొన్న దోశలు బాగుంటున్నాయని చెప్పేసి అవే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇడ్లీకి అయితే ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల జొన్నలు వేసి ఒక అర గ్లాసు అటుకులు వేసి కొన్ని మెంతులు అవి నానబెట్టి గ్రైండ్ చేసుకుంటుంటే ఇడ్లీ బాగుంటున్నాయి. దోశలకి కూడా అర గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసుల జొన్నలు, అర గ్లాసు అటుకులు, కొన్ని మెంతులు వేసి నానబెడుతున్నాను. ఓన్లీ జొన్నలే వేస్తుంటే దోశ క్రిస్పీగా రావట్లేదు. అందుకని చెప్పి ఈసారి ఏం చేశానంటే అర గ్లాసు మినప్పప్పుకి ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు బియ్యం కూడా నానబెట్టి గ్రైండ్ చేశాను. అలా వేస్తే దోశలు బాగా వస్తాయని చెప్పేసి. ఇడ్లీ రవ్వ బియ్యంతో చేసినవి ఎక్కువగా తినకూడదు అంటున్నారు కదా, జొన్నలతో రోజు చేస్తే టేస్ట్ బాగున్నాయి, నార్మల్ ఇడ్లీలాగే ఉన్నాయి, దోశలు కూడా బాగున్నాయి, గుంట పొంగనాలు వేసుకుంటే ఇంకా బాగున్నాయి. అందుకని చెప్పి హెల్త్కి మంచిది అన్నప్పుడు ప్రతిసారి ఇలాగే కాకుండా ఒకసారి జొన్న ఇడ్లీ, ఒకసారి రాగి ఇడ్లీ, ఒక్కోసారి నార్మల్ ఇడ్లీకి అలా గ్రైండ్ చేద్దామని చెప్పేసి ఈసారి జొన్న ఇడ్లీకి దోశకి అయితే గ్రైండ్ చేసుకున్నాను. రాగులు ఇంట్లో లేవు, రాగులు తెప్పించిన తర్వాత ఈసారి రాగి ఇడ్లీ కూడా ట్రై చేస్తాను. సాయంకాలం కూడా ఇంట్లో దీపం పెట్టుకుందామని చెప్పి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర మార్నింగ్ బంతిపూ దండలు అవి పెట్టాను కదా, అవి తీసేసి కవర్లో పెట్టేసి ఎక్కడివక్కడ పెట్టేద్దామని చెప్పేసి అవన్నీ కూడా తీసేసి పీట అది కూడా వేసి పెట్టాను. అభిషేకం చేసుకున్నవి అవన్నీ కూడా నీట్గా చక్క పెట్టేసి తర్వాత దీపం వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ వేస్తున్నాను. జొన్న ఇడ్లీ అప్పటికప్పుడు వేసుకుంటే అస్సలు బాగోవు, పిండి కొంచెం పులిస్తేనే టేస్ట్ బాగుంటుంది. కానీ ఇంకా పిండి గ్రైండ్ చేశాను కదా, మళ్ళీ ఇంకా వేరే టిఫిన్ ఏం చేస్తాను అని చెప్పేసి కొంచెం ఇడ్లీ రవ్వ మిక్స్ చేసి ఇడ్లీ అయితే వేశాను. గట్టిగా వస్తాయేమో అనుకున్నాను కానీ సాఫ్ట్గా బాగానే వచ్చాయి. పల్లీ చట్నీ చేసి ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఆ రోజు చట్నీ కూడా బాగా కుదిరింది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత టిఫిన్ చేసిన గిన్నెలు కూడా క్లీన్ చేసేసి ఇంకా పడుకుని పోవడమే. ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.